Hello everyone, welcome to Sri Nighasa. Ajnanakoti గారు, ఇవాల్టి అంశం ఏంటండి?
బాల్య వివాహములు.
Yeah!
మొదలెట్టు మరి.
దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న అరుంధతి ఐదు సంవత్సరాల బాలిక అయ్యింది. ఆమె ఆశ్రమ ప్రాంతమంతా తిరుగుతూ పవిత్రం చేసింది.
Okay.
త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అంటే శివుడు.
Okay.
త్రిమూర్తులు బ్రహ్మ మానసపుత్రుడైన వశిష్ఠునకు అరుంధతిని ఇచ్చి వివాహము చేశారు. ఈ త్రిమూర్తులు దగ్గరుండి పెళ్లి చేయించారు. ఇక్కడ ఒక బాల్య వివాహం జరిగింది.
Okay.
నంబర్ వన్.
బ్రహ్మ మానసపుత్రుడైన వశిష్ఠుడు అని అంత స్పష్టంగా అక్కడ ఉంది కదా. అరుంధతి ఎవరు, వశిష్ఠుడెవరు, ఆ పూర్వాపరాలేమిటి, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది? సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే చేశారంటే, దేవతలు ఆశీర్వదించారంటే ఇంక పూర్వాపరాలు ఏం అక్కర్లేదా? ఐదు సంవత్సరాలు అని కనిపిస్తే చాలు. సరే, కానీ ముందు ముందు చూద్దాం.
Okay.
ఈ సీన్ జరుగుతున్నప్పుడు ఆనాటికి నా భర్త వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు.
ఓకే. ఓకే.
పద్దెనిమిది సంవత్సరాలు కైకేయి ఎప్పుడైతే జుట్టు విరబోసుకొని నువ్వు రాముడిని అడవులకు పంపించాలి అని చెప్పిందో ఆనాటికి సీతమ్మ వారి వయసు పద్దెనిమిది సంవత్సరాలండి. పద్దెనిమిది సంవత్సరాలు మైనస్ పన్నెండు ఎంత అవుతుంది? ఆరు సంవత్సరాలు.
హ్మ్. Six years right. Right.
పద్దెనిమిది మైనస్ పన్నెండు is equal to ఆరు సంవత్సరాలు. అంటే Seethamma వారికి ఆరు సంవత్సరాల వయసులో వివాహం జరిగింది అని ఉంది.
Okay.
శవారాధన చేస్తూ శవాల ముందు కుప్పిగంతులేసే పాపులు కొన్ని బాల్య వివాహాల గురించి కారు కూతలు కూస్తూనే ఉంటాయి. వీటికి తోడు కొన్ని కుక్కలు కూడా చేరతాయి. అన్నీ కలిసి సమాజంలో విషాన్ని జిమ్మి అమాయకులను పట్టుకుని మతం మారుస్తూ ఉంటాయి. అడ్డగాడిదల్లారా, రామాయణము సీతారాముల కళ్యాణము త్రేతాయుగములో జరిగింది. సీతమ్మ వారు అయోనిజ. జనక మహారాజు నాగేటిచాలుతో భూమిని దున్నుతుంటే ఆవిడ ఉద్భవించింది. ఆవిడ నరకాంత కాదు. ఆ యుగము, దేశకాలమాన పరిస్థితులు, ఆవిడ అసలు అమ్మవారు, మానవకాంతే కాదు. ఏం అక్కర్లేదు, ఏదో కాకి లెక్కలేసేసుకుని విషం చిమ్మేయడమే మీ పని. రండి రండి చెప్తా. In front there is a crocodile festival.
ఈ సాంఘిక దురాచారాన్ని ఆపాలంటే child marriage యాక్ట్ అనేది ఒకటి రావాలి.
ఓకే.
మరి ఆ సమయంలోనే ఆ సమయంలోనే ఈ British వారు బ్రిటిష్ వారు ఎంతో మంది మిషనరీస్ బ్రిటిష్ వారి దగ్గరికి వెళ్ళి ఇలా జరుగుతుంది, ఇలా చిన్నపిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నారు, పెళ్లిళ్ళు చేయడం వల్ల డాక్టర్స్ కూడా డాక్టర్స్ కూడా అండి ఎంతో మంది వీళ్ళు అమ్మాయిలకి కుపోషణ జరుగుతుంది, వాళ్ళకి పోషకాహారాలు రావట్లేదు, దొరకట్లేదు, చిన్న వయసులోనే వాళ్ళు వ్యాధులకు గురవుతున్నారు, చిన్న వయసు వల్ల ప్రసవ వేదన పడి ఆ ప్రసవం సమయంలో వీళ్ళు చనిపోతున్నారు అని ఎన్నో రిపోర్ట్స్ వీళ్ళు గవర్నమెంట్కి ఇవ్వడం వల్ల ఆ సమయంలో ఉన్న బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందో ఒకసారి చూద్దాం sir.
Okay. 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 హ్మ్. Okay.
Child marriage restraint act nineteen twenty seven.
Okay.
భారతదేశంలో ఉన్న ఎంతో మంది ఆ కాలంలో ఉన్న డాక్టర్స్, అడ్మినిస్ట్రేటర్స్ కానీ, లేకపోతే స్టాటిస్టిక్స్ వేసి చెప్పేవాళ్ళు కానీ, న్యూట్రిషనిస్ట్ కానీ, వీళ్ళందరూ భారతదేశంలో అతి తక్కువ వయసులో చిన్నపిల్లలు చనిపోతున్నారు, అతి తక్కువ వయసులో తల్లులు చనిపోతున్నారు, కుపోషణ ఉంది, మాల్ న్యూట్రిషన్ ఉంది, ఇమ్యూనిటీ లేదు. దానికి మెయిన్ కారణం child marriage. చిన్న వయసులోనే పిల్లల్ని కనడం వల్ల, ఈ చైల్డ్ మ్యారేజెస్ వల్ల జరిగేది ఏంటంటే భార్యని పోషించాలంటే వీళ్ళు చదువు చదువు సాగు అన్ని వదిలేసి చిన్న ఉన్నప్పటి నుండే చైల్డ్ లేబర్ గా మారిపోతారు.
ఆ! ఓకే.
చైల్డ్ లేబర్ గా మారిపోతారు. చైల్డ్ లేబర్ అంటే చిన్నప్పుడే ఇంకా వీళ్ళు కూలి పనులు వెళ్ళిపోవడం, పనులు చేసుకోవడం, చదువు అవన్నీ వదిలేసి భారతదేశానికి శ్రేయస్కరమైనది కాదు ఇది, ఇలా child marriage చేయకూడదు అని బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మన దేశానికి స్వతంత్రం వచ్చే ఒక పాతిక సంవత్సరాల కన్నా ముందే ఈ child marriage రెస్ట్రెయింట్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు.
ఓకే.
ఈ ఆచారాలు అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనకు స్పష్టత వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది బాల్య వివాహాలు అనేది? ఎక్కడి నుంచి వచ్చిందంటే మనుస్మృతి నుంచి వచ్చింది బాల్య వివాహాలు నుంచి. ఇలాంటి దుర్మార్గాల నుంచి రక్షించింది ఎవరంటే క్రైస్తవులు. క్రైస్తవ మిషనరీలు ఈ దుర్మార్గాల దాష్టికాల నుంచి మరి హైందవ స్త్రీ జాతిని రక్షించారు. హైందవ స్త్రీ జాతి ఎంతో రుణపడింది ఈ క్రైస్తవ మిషనరీలు క్రైస్తవులకి.
ఎప్పుడో తుప్పు పట్టేసిన విషయాలన్నీ తవ్విదీసి ఈ పాపులు విషం జిమ్ముతూనే ఉంటారు. క్రైస్తవ మిషనరీలు ఉద్ధరించారు, బ్రిటిష్ వాళ్ళు ఉద్ధరించారు హిందూ స్త్రీలని, లేకపోతే వాళ్ళకి దిక్కు లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ కిరస్థానీ దేశాల సాక్షిగా కీలెరిగి వాత పెట్టినట్టుగా ఝలక్కిద్దాం. ఎక్కువేం చూపించను, ఊరికినే ఒక్క రెండు వాతలే. కొయ్యగారు ఏం చేద్దామంటారు?
ప్రపంచానికి సత్యాలు చూపిద్దాం, ప్రపంచానికి సత్యాలు చూపిద్దాం.
కిరస్థానీ దేశం అమెరికా. అమెరికాలో యాభై స్టేట్లు ఉంటాయి. ఇక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే సొంతంగా చట్టాలు చేసుకుంటూ ఉంటుంది. వివాహ వయసు ఒక్కొక్క రాష్ట్రం ఎలా నిర్ణయించిందో గబగబా చూసేద్దాం. మొత్తం యాభై రాష్ట్రాల్లో ఇలా మెరూన్ కలర్తో ఉన్నవి కనీసం ఇప్పటికీ వివాహ వయసు నిర్ణయింపబడలేదు. California, New Mexico, Oklahoma, Mississippi ఈ నాలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ కనీస వివాహ వయసు ఇది అని నిర్ధారించలేదు చట్టపరంగా. తర్వాత పదిహేనేళ్ల వయసు, ఈ రంగు ఎరుపు రంగులో ఉన్నవి పదిహేనేళ్ల వయసు. కాన్సాస్ స్టేట్లో ఇప్పటికీ కనీస వివాహ వయసు పదిహేను సంవత్సరాలు. అడ్డగాడిదల్లారా వింటున్నారా? పదిహేను సంవత్సరాలు. తర్వాత పదహారు సంవత్సరాలున్న స్టేట్లు ఇవన్నీ Idaho, Montana, North Dakota, Utah, Wyoming, South Dakota, Iowa ఈ స్టేట్లు ఈ రంగులో ఉన్న ఆరెంజ్ కలర్లో ఉన్నవన్నీ కనీస వివాహ వయసు పదహారు సంవత్సరాలు. ఇకపోతే ఎల్లో కలర్లో ఉన్నవి పదిహేడు సంవత్సరాలు. Ohio, Maryland, Maine, Florida, Georgia, Tennessee, Kentucky, Nebraska, Nevada ఇవన్నీ పదిహేడు సంవత్సరాలు. లీగల్ వివాహ వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిర్ణయించింది కేవలం పదకొండు అంటే పదకొండు రాష్ట్రాలు. అవి Vermont, Massachusetts, New York, Michigan, Minnesota, Washington, Pennsylvania, New Jersey, Connecticut, Delaware, Virginia ఇవన్నీ కేవలం పదకొండు రాష్ట్రాల్లో మాత్రమే పద్దెనిమిది సంవత్సరాలు నిర్ణయింపబడింది. ఇక్కడితో అయిపోయింది అనుకోకండి, ఇందులో మళ్ళీ సవా లక్ష ఎక్సెప్షన్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తా. ఇక్కడ వికీపీడియాలో state wise minimum age, consent age list చూపిస్తోంది కదా. స్టేట్స్లో వీళ్ళ మినహాయింపులు, ఎక్సెప్షన్స్ భలే ఉంటాయి. మైనర్లలో ఒకళ్ళు ప్రెగ్నెంట్ అయితే, లేదా ఇద్దరు పేరెంట్స్ అనుమతితో జ్యుడిషియరీ ఆర్డర్తో, లేదా ఒక పేరెంట్ అనుమతితో జ్యుడిషియరీ ఆర్డర్తో, మైనర్ల ఏజ్ గ్యాప్ను బట్టి పదిహేను ఏళ్ళయి పద్దెనిమిది ఏళ్ళు అయితే, పద్నాలుగేళ్ళయి ప్రెగ్నెంట్ అయితే, పన్నెండేళ్ళయి ప్రెగ్నెంట్ అయితే, మైనర్సు అనాథలైతే, ఇద్దరు మైనర్లలో ఒకళ్ళు అనాథైతే, ఇవన్నీ వింటుంటే ఏమనిపిస్తుంది? ముత్యాల ముగ్గులో సీన్ గుర్తొస్తుందా? స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఒక్క యునైటెడ్ స్టేట్స్లోనే రెండు వేల నుంచి రెండు వేల పద్దెనిమిది లోపు మూడు లక్షల మైనర్లకి వివాహం జరిగింది అని చెప్తున్నాయి. ఇందులో దారుణమైన అంశం ఏంటంటే ఎనభై ఆరు శాతం మైనర్లు ఆడపిల్లలే. యూకేలో వివాహ వయస్సు పద్దెనిమిది నిన్న మొన్నటిదాకా కూడా లేదు. ఫిబ్రవరి ఇరవై ఇరవై మూడులో పద్దెనిమిదికి పెంచారు. అది కూడా మరకల సంతానం పెరిగిపోతుందని దాన్ని ఆపడానికి పెంచుంటారు. అరగుండు, అజ్ఞానకోటి, ఇంకా బాల్య వివాహాల గురించి మాట్లాడే అడ్డగాడిదలు. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవ సమాజంలో స్త్రీలు స్త్రీలు కారా? వారు బాలికలు కాదా? వారిది ఆరోగ్యం కాదా? మీకు మీ బైబిల్ దేవుడు స్త్రీలని అంత చులకన చేశాడా? వారికి అసలు గౌరవమే లేదా? వాళ్ళను ఉద్ధరించక్కర్లేదా? వాళ్ళు ఆర్థిక బాధలతో కృంగిపోతూ, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ, సవతి తండ్రుల పోరు పడుతూ, సెక్సువల్ అబ్యూజ్కి గురవుతూ పాపం వాళ్ళు స్త్రీలు కాదా? ఏంటి వాళ్ళు ఉద్ధరించేది హిందూ సమాజాన్ని? ఎందుకో చెప్తా. సంఖ్యాకాండము ముప్పై ఒకటి పద్దెనిమిది. పురుష సంయోగము ఎరుగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తము బ్రతుకనీయుడి. అందుకోసం రా ఉద్ధరించడానికి బయలుదేరారు, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి చెరబట్టడానికి. మనువాదులు కాదురా అసలు సిసలు ఉన్మాది బైబిల్ దేవుడు. ఆ బైబిల్ దేవుడు చెప్పిన వచనాలు నల్లట పుస్తకం బాగా వంట పట్టించుకుని ఆడపిల్లల మీద కన్నేసి ఉద్ధరించడానికి బయలుదేరారు. బాజాలు కొడుతున్నారు వాళ్ళకి. సిగ్గులేదు మీకు? ఈ పాపులంతా ఇలాంటి అసత్యాలన్నీ తెగ ప్రచారం చేస్తూ వాడెవడో ఉద్ధరించాడు, వీడెవడో తిండ నేర్పించాడు అంటూ దిక్కుమాల నల్లట పుస్తకం పుచ్చు తిరుగుతూ అబద్ధాలు చెప్తూ అమాయకుల్ని మతాలు మారుస్తూ ఉంటారు. ఈ వెధవలకి అందరం కలిసి వాతలు పెడదాం, చేతులు కలపండి. మళ్ళీ మరో వీడియోతో. Have a great day. Bye bye.